Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన వేరెవ్వరికీ కూడా ఆయన స్టోరీస్ని వాడుకునే పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పేర్లు మార్చి కాపీ చేసుకుని యూట్యూబ్ ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. అలా మీరు ఎక్కడైనా చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 102వ భాగం. రమగారు గుర్తు రావడంతో మనస్సంతా చిరాగ్గా అనిపించి అసహనంగా హాస్పిటల్కి చేరుకున్నాడు సంజయ్. ఇంట్లో ఎన్ని సమస్యలున్నా డ్యూటీ విషయంలో పర్ఫెక్ట్గా ఉండే సంజయ్ హాస్పిటల్కి రాగానే తన సమస్యలన్నీ పక్కన పెట్టి పేషెంట్స్ని చూసే పనిలో పడ్డాడు. కాసేపటికి హలో సంజు అంటూ వచ్చాడు కిరణ్. Hi Kiran, come. ఏంటి ఈ మధ్య అసలు మాతో టైం స్పెండ్ చేయట్లేదు? అలాంటిదేం లేదు కిరణ్, పేషెంట్స్తో సరిపోతుంది. అందరి పరిస్థితి అంతేలే. కాకపోతే మేము అప్పుడప్పుడు కలుస్తున్నాం. బట్ నువ్వు మాత్రం ఈ మధ్య కంప్లీట్గా మా ఇందరినీ అవాయిడ్ చేసేశావు అంటుంటే నవ్వుతూనే, ఇంకేంటి విషయాలు చెప్పాలి. మా ఫ్రెండ్ పాప కండిషన్ ఏంటి? క్యూర్ అయ్యే ఆప్షన్ ఏమైనా ఉందా? I will try my level best Kiran. పాప ట్రీట్మెంట్కి బాగా రెస్పాండ్ అవుతుంది. అదే నాలో కూడా కొద్దిగా హోప్ ఉంది. చూద్దాం. నేనైతే నా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఇన్ కేస్ నా వల్ల అవ్వకపోయినా బెస్ట్ కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నానన్నాడు. అలాగా, thank you Sanju. వాడు నా బెస్ట్ ఫ్రెండ్. నీ మీద నాకు కొంచెం హోప్, అందుకే నిన్ను సజెస్ట్ చేశాను. నవ్వి thank you అంటే, అవును నువ్వేంటి ఈ మధ్య ఈవినింగ్ తొందరగా వెళ్ళిపోతున్నావు? ఏం లేదు, కాస్త ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దామని వెళ్తున్నాను. కానీ నేను వచ్చే రూట్లోనే కదా మీ ఇల్లు. ఇంతకుముందు ఇద్దరం ఒకేసారి హాస్పిటల్కి వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ మధ్య నువ్వు ఆ రూట్లో నాకెప్పుడు కనిపించట్లేదు. ఇల్లేమైనా షిఫ్ట్ అయ్యావా? ఇప్పుడు తను తీసుకున్న ఫ్లాట్ వేరే రూట్లో ఉండడంతో రెగ్యులర్గా వచ్చే దారిలో అసలు రావడమే మానేశాడు సంజయ్. కానీ ఇప్పుడు కిరణ్ అలా అడుగుతుంటే మనసులో ఇప్పుడు నేను వేరేగా ఉంటున్నానని చెప్తే రాధిక గురించి కూడా చెప్పాల్సి వస్తుంది. ఈ విషయం అందరికీ తెలిస్తే అనవసరంగా అందరి నోళ్లలోనూ నానినట్టుగా ఉంటుంది అనుకుంటుంటే, మాట్లాడవేంటి సంజయ్? నథింగ్ కిరణ్, నేను ఆఫీస్కి వచ్చే టైమింగ్ కొంచెం చేంజ్ చేశాను, అందుకే మనిద్దరం ఎదురుపడట్లేదు. ఓ అలాగా అంటూ కాసేపు మాట్లాడి కిరణ్ వెళ్ళిపోతే రింగ్ అవుతున్న ఫోన్కి రాధిక నెంబర్ చూసి లిఫ్ట్ చేసి హలో అన్నాడు సంజయ్.
హలో బావా, బానే ఉన్నావా? బాలేకపోవడానికి నేనేమైనా పేషెంట్నా? సారీ, ఏమైనా తిన్నావా బావా? లేదు, తినాలని లేదని చెప్పాను కదా. సారీ బావా, నాకు తెలియకుండానే నిన్ను అత్తయ్యని గుర్తు చేశాను. నువ్వు గుర్తు చేసే గుర్తు లేని పొజిషన్లో నేను లేను రాధి. నా వాళ్ళు ఎప్పుడూ నాకు గుర్తుంటారు. కాకపోతే అమ్మ నాతో సరిగ్గా మాట్లాడట్లేదు. నీ గురించి చెప్పలేదన్న కోపం ఒకటైతే నీ విషయంలో నేను తప్పు చేస్తున్నానన్న ఆలోచనలో నన్ను దూరం పెడుతుంది. అదే కాస్త బాధగా ఉంది. ఇదంతా కొద్ది రోజులేలే బావా, తర్వాత అందరూ నిన్ను అర్థం చేసుకుని నీతో ఎప్పట్లానే ఉంటారు అంటుంటే అర్థం చేసుకోవాల్సింది వాళ్ళు కాదు రాధిక, నువ్వు. ఇప్పటికైనా నీ మొండి పట్టు వదిలేయి. నేను చెప్పినట్టుగా విన్నావంటే మన ఇద్దరి లైఫ్ చాలా బాగుంటుంది. నేను కూడా మన ఇద్దరి లైఫ్ బాగుండాలని అలా అడిగాను బావా. అసహనంగా, ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు రాధి? నా మాట విను, నిన్ను చదివిస్తాను, నీకు మంచి లైఫ్ నేనిస్తాను. నాకంటే మంచివాణ్ణి అందగాణ్ణి తీసుకొచ్చి నీకు పెళ్లి చేసే బాధ్యత నాది అంటుంటే, బావా ప్లీజ్, కల్లో కూడా అలాంటి ఆలోచన రానివ్వకు. ఈ రాధిక మనస్సులోనూ జీవితంలోనూ ఎప్పటికైనా ఉండేది కేవలం సంజయ్ కృష్ణ మాత్రమే. ఆ మాటకి విసుగ్గా, ఇది చెప్పడానికి ఫోన్ చేసావా? బాధగా, కాదు బావా, నువ్వేం తినకుండానే వెళ్ళిపోయావు. కనీసం లంచ్ అయినా టైంకి చెయ్యి. అత్తయ్యకి నువ్వనుకున్నట్టుగా నీ మీద ఎలాంటి కోపం లేదు. కోపం లేదు కానీ ఇలా మౌనవ్రతం చేస్తుంది అంతే కదా. పోనీ నువ్వే చేయొచ్చు కదా బావా. రాధీ, సరేలే, ఒక్క 6 నెలలే బావా, అందర్నీ మర్చిపోయి నన్ను మాత్రం గుర్తుపెట్టుకో. ఆ తర్వాత నీ లైఫ్లో అందరూ ఉంటారు, ఒక్క నేను తప్ప. బాధపడకు. ఇప్పుడు అత్తయ్య వాళ్లతో నీకు వచ్చిన దూరం శాశ్వతంగా నువ్వు అందరితో కలిసి ఉండడానికే. వీటి గురించి అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా తొందరగా భోంచేయి అని చెప్పి ఫోన్ పెట్టేస్తే ఫోన్ వైపే చూస్తూ, ఎందుకింత మొండిగా ఉంది, ఎంత చెప్పినా ఎందుకు అర్థం చేసుకోలేకపోతుంది అనుకుంటూ అసహనంగా ఫీల్ అయ్యాడు సంజయ్. సారీ బావా, నా వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు. ఈ 6 నెలలు నన్ను ప్రేమించేలా చేసుకోవడమే కాదు, నువ్వు బాధపడకుండా చూసుకోవాల్సింది కూడా నేనే. నిన్నెప్పటికీ ఇలా బాధగా ఉండనివ్వను అనుకుంది రాధిక. నా మనసు మార్చుకునే పరిస్థితి తెచ్చుకోకు అని పదే పదే సంజయ్ చెప్పిన మాటే చెవుల్లో మారుమోగుతుంటే సరయు పరిస్థితి చాలా చిందరవందరగా ఉంది. నిజంగానే నా సంజు మనసు మార్చుకుంటాడా అన్న ఆలోచన రాగానే, లేదు, తనెప్పటికీ అలా చేయడు, నువ్వే అనవసరంగా లేనిపోని ఆలోచిస్తున్నావని తన అంతరాత్మ హెచ్చరిస్తున్నట్టు అనిపిస్తుంది సరయుకి.
ఇంతలో జగన్నాథ్ కాల్ చేయడంతో హలో డాడ్ అంటూ లిఫ్ట్ చేయగానే బాధగా ఉన్న తన గొంతు వినగానే ఏమైంది బేబీ, అలా ఉన్నావేంటి అని అడిగాడు జగన్నాథ్. ఏడుస్తూ డాడ్ సంజు అంటూ అతను మాట్లాడిన మాటలన్నీ చెప్పగానే, బేబీ వాడి విషయంలో నీకు ఆల్రెడీ నా డెసిషన్ చెప్పేశాను. అయినా ఎందుకు అనవసరంగా లేనిపోనివి ఆలోచించి మనసు పాడు చేసుకుంటావు? ఒక్క 6 నెలలు టైం కావాలని అడిగాడు కదా, జస్ట్ లీవ్ it. కానీ డాడ్ నేను అలా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే వాడంటే నాకు అంత పిచ్చి ప్రేమ. కానీ వాడు డెసిషన్ క్లియర్గా చెప్పాడు కదా బేబీ, ఒక 6 నెలలు వదిలేయమన్నాడు. నువ్విలా మాటి మాటికి వాడికి ఫోన్ చేస్తుంటే కోర్టుకు విరుద్ధంగా వాడితో మాట్లాడుతున్నావని ఆ అమ్మాయి మళ్ళీ ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యే ఛాన్స్ ఉంది. వాడి మీద నీకు నమ్మకం ఉందా లేదా అని గట్టిగా అడిగాడు జగన్నాథ్. ఉంది డాడ్, కానీ ఆ అమ్మాయి మీద లేదు. తన గురించి వదిలే, వాడేంటో మనకు తెలీదా? కానీ నువ్వలా ఖాళీగా ఉండడం నాకు నచ్చట్లేదు బేబీ. సంజయ్ చెప్పినట్టు ఈ 6 మంత్స్ నిన్ను నువ్వు ఎంగేజ్ చేసుకో, అప్పుడే నీ మైండ్ కాస్త రిలాక్స్డ్గా ఉంటుంది. ఇక వాడైతే కోపంలో మాట్లాడుంటాడు, నేను ఒకసారి తనతో మాట్లాడతాను, నువ్వు ఇలాంటివి పట్టించుకోకని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు జగన్నాథ్. సంజయ్ ఇంటికొచ్చేసరికి డోర్ ఓపెన్ చేసుండడంతో లోపలికి రాబోయేవాడు కాస్త ఊ are you అని క్యూట్గా వినిపించిన వాయిస్కి తలెత్తి చూశాడు సంజయ్. చేతిలో చిప్స్ ప్యాకెట్ పట్టుకుని 2 పిలకలతో తెల్లగా చబ్బీ చబ్బీగా ఉన్న హనీని చూడగానే పొద్దునుండి ఉన్న బాధ అంతా మర్చిపోయి హాయిగా నవ్వేశాడు. I ask you, who are you అని దబాయిస్తున్నట్టు హనీ అడుగుతుంటే తన ముందు మోకాళ్ళ మీద కూర్చుని I know who I'm, but who are you baby అంటూ ముక్కు మీద గిల్లుతూ అడుగుతుంటే don't touch me అంటూ సంజయ్ చేతిని నెట్టేసి ఊ దొంగ ఆ అని అడు పిలుస్తుంటే నేను దొంగను కాదు బేబీ. I know ఊ దొంగ, ఎంకు లోపలికి వచ్చేశావు, దొంగ బెల్ కొట్టకుండా లోపలికొస్తాడు అంటుంటే నవ్వి డోర్ ఓపెన్ చేసే ఉంటే బెల్ ఎందుకు కొట్టడం, అది సరే కానీ ఇంతకీ నీ పేరేంటి, చాలా క్యూట్గా ఉన్నావు cutie. I'm not cutie, Annie Annie అని అరుస్తుంటే తన ముద్దు ముద్దు మాటలకి ముద్దొస్తుంటే ఒక్కసారిగా తనని గాల్లోకి పైకెగిరేసి ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు సంజయ్. అలా చేయగానే గట్టిగా రాగం స్టార్ట్ చేసింది హనీ. తన ఏడుపుకి లోపలున్న రాధిక పరుగున వచ్చి చూడగానే భారీగా ఉన్న సంజయ్ చేతుల్లో చిన్ని గువ్వపిట్టలా ఏడుస్తున్న హనీని చూసి, నువ్వా బావా, ఎప్పుడొచ్చావు, పాపనెందుకు ఏడిపిస్తున్నావు అంటూ హనీని చేతుల్లోకి తీసుకుని ఎందుకు హనీ ఏడుస్తున్నావు అని అడిగింది రాధిక. అని దొంగ. దొంగ ఎవరు? ఈ అంకు. గట్టిగా నవ్వుతూ ఏంటి బావా, పాప దగ్గర చిప్స్ కానీ తీసుకున్నావా, నిన్ను దొంగని చేసింది అని నవ్వుతుంటే నేనేం చేయలేదు, బెల్ కొట్టకుండా లోపలికొచ్చానంట, అందుకని దొంగ అంటుంది, ముద్దొచ్చి ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటే ఇలా ఏడుస్తుంది అంటూ బుగ్గగిల్లుతుంటే హనీ, హీఈస్ not దొంగ, అంకుల్ చాలా మంచివాడు. అంకుల్ దగ్గరికి వెళ్ళావంటే నీకు బోల్డ్ అని చాక్లెట్స్ కూడా ఇస్తాడు. నిజంగా? హా, నిజంగా. బెదురుతున్న కళ్ళతో బుంగమూతి పెట్టుకుని సంజయ్ని చూస్తుంటే, అవును హనీ, నీకు బోల్డ్ అని చాక్లెట్స్ కొనిస్తా, కమ్ అంటూ చేతులు చాచాడు సంజయ్. భయం భయంగానే సంజయ్ దగ్గరికి వెళ్ళింది హనీ. సో క్యూట్ అంటూ రేపు ఖచ్చితంగా నీకోసం చాక్లెట్ తెస్తా అంటూ మరోసారి ముద్దు పెట్టుకుని, రాధి ఎవరి పాప అని అడిగాడు. ఎదురింటి వాళ్ళ పాప బావా, 4 రోజుల నుండి అలవాటు చేసుకుంటే ఈ రోజు ఇంటికొచ్చింది. రాగానే నువ్వేమో ఏడిపించేశావు. అలాగా, ఇప్పుడు నవ్విస్తాలే, నువ్వెళ్ళి కాఫీ తీసుకురా అంటూనే, క్యూటీ నీ పేరు హనీనా అంటూ పాపనెత్తుకుని అలానే బాల్కనీలోకి తీసుకెళ్లి ఉయ్యాల్లో కూర్చుని తనకి మాటలు చెప్తుంటే, ఎప్పుడూ గంభీరంగా ఉండే సంజయ్ పాపతో మాత్రం నవ్వుతూ మాట్లాడుతుంటే కొత్తగా కనిపిస్తున్న అతన్ని చూస్తూ కాఫీ ప్రిపేర్ చేయడానికి వెళ్ళింది రాధిక. తనొచ్చేసరికి హనీ పూర్తిగా సంజయ్తో కలిసిపోతే పాపని పైకెగరేస్తూ నవ్విస్తూ ఆడిస్తున్నాడు సంజయ్. పాప ముక్కుని ముక్కుతో రాస్తుంటే కిలకిలా నవ్వుతున్న ఇద్దరినీ చూసిన రాధిక మనసులో, బావా నీకు చిన్నపిల్లలంటే ఇంత ఇష్టమా? పొద్దున నాతో అంత కోపంగా మాట్లాడావు, ఇప్పుడు పూర్తిగా దాన్ని మర్చిపోయావు. పిల్లలంటే ఇంత ప్రేమ ఉన్నవాడివి, రేపొద్దున నిజంగానే నా కడుపులో నీ బిడ్డ ఉంటే వదులుకోగలవా బావా అన్న ప్రశ్న మొట్టమొదటిసారి రాధిక మనసులో తలెత్తింది. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి రాధికకు వచ్చిన ప్రశ్నకి సమాధానం సంజయ్ ఇవ్వగలడా? ఇవ్వగలడో లేదో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.